మల్కాజ్గిరిలోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల సందర్భంగా మరి ఈ రోజు రెండో రోజు రంగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనతో పాటు మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రావణ్ గారు ఉన్నారు. మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, ఇక్కడ రంగం కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా చేస్తున్నారు సార్ ఈరోజు?
అది భాగ్యనగరంలో మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళమ్మ పండగ చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరుగుతుంది. నిన్న ఆదివారం రోజున పెద్ద బోనాలు మల్కాజ్గిరికి సంబంధించినటువంటి మహిళలు పెద్ద ఎత్తున బోనాలను తీసుకురావడము, పండుగ కార్యక్రమం అంగరంగ వైభవంగా రాత్రి వరకు కూడా జరిగింది. మరి ఈరోజు రంగం కార్యక్రమం కూడా ఇప్పుడే ముగిసింది. రంగం తర్వాత మళ్ళా అమ్మవారిని మరి వీడ్కోలు పలకడము, బలిగంప లాంటి కార్యక్రమం ఉంటాయి. అంతేకాకుండా పలారం బండ్ల ఊరేగింపు ముఖ్యంగా ముఖ్యంగా ప్రత్యేక ఆకర్షణగా మల్కాజ్గిరిలో ఉంటుంది. మీరు చూస్తూ ఉన్నారు మల్కాజ్గిరి చౌరస్తా కూడా జనసంద్రంగా మారుతుంది. స్వాగత వేదికలు, అమ్మవారి పలార బండ వేడుకలు, పిల్లలు పెద్దలతోటి చక్కగా షాపింగ్లు, మీరు చూసిన చిన్నపిల్లలకి ఆట వస్తువులు, తినే వస్తువులతో సహా చాలా అంగరంగ వైభవంగా మల్కాజ్గిరిలో జాతర జరుగుతుంది. అంటే ఉజ్జయిని మహంకాళి అమ్మవారు లాల్ దర్వాజా ఏ విధంగా జరుగుతుందో మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర కూడా మరి భాగ్యనగరంలో చాలా ప్రముఖంగా జరుగుతుంది.
అంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా సార్, ఎన్ని సంవత్సరాల నుండి ఇది కొనసాగుతుంది?
ఓ ఎన్ని సంవత్సరాలు అయిందన్నా?
ఓ యాభై అరవై సంవత్సరాలు మా తాతలు ముత్తాతలు
యాభై సంవత్సరాలు పెద్దవాళ్ళ నుంచి కూడా వస్తున్నాయి.
అంటే పూర్వం నుండి వస్తుంది.
ఇది థర్డ్ జనరేషన్, ఫోర్త్ జనరేషన్ అనుకుంటా జరుగుతూ ఉంది బేసికలీ. సో మా పుట్టక ముందు నుంచి జరుగుతూ ఉంది. మా మిత్రులు కూడా ఇక్కడ మల్కాజిగిరిలో చిన్న ఏదో ఇక్కడ పలారం బండి అంటే ఎలా చూస్తున్నావు, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పలారం బండి ఊరేగింపు జరుగుతుంది.
చిన్న పలారం బండి పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు.
అమ్మవారి ఊరేగింపు ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. పలారం బండి ఊరేగింపు, స్వాగత వేదికలు, జనాలు జనసంద్రం అయిపోతుంది మల్కాజ్గిరి ప్రాంతం అంతా. మీరు చూస్తే అక్కడక్కడ ప్రసాదాలు కూడా, పులిహార ప్రసాదం అక్కడ చేశారు, అక్కడ కూడా పంచుతూ ఉన్నారు. అంటే విరివిరిగా ఎవరు తోచింది వాళ్ళు ఆ ప్రసాదాలు పంచుతూ ఉంటారు, పలా ఊరేగింపులు జరుపుతూ ఉంటారు చక్కగా.
అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు కదా సార్, మరి వారికి వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ సంబంధించి ఏర్పాటు చేసి అక్కడ మీరు చూస్తుంటే police అన్ని డిపార్ట్మెంట్లకి సంబంధించినటువంటి ఏ ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పండగకు ముందే పెడతాం. ఆల్ డిపార్ట్మెంట్స్, వాటర్ వర్క్స్ నుంచి రోడ్స్, జిహెచ్ఎంసీ, లైట్లు, శానిటైజేషన్, police డిపార్ట్మెంటు, ట్రాఫిక్ అందరినీ పిలిచి కూడా ఇక్కడ ఆల్రెడీ మీటింగ్ పెట్టడం. మీరు చూస్తే స్ట్రీట్ లైట్స్ అంటే మొత్తం కూడా రాత్రిపూట వెలుగు ఎక్కడ ఇక్కడ నుంచి మొత్తం మల్కాజ్గిరి ప్రాంతం మొత్తం కూడా దాదాపు ఐదు వందల ఎలోజిన్ బల్బులు పైన మనము పెట్టడం జరుగుతుంది మెయిన్ రోడ్ బేసిస్లో. అది జిహెచ్ఎంసీ భరిస్తుంది. అలాగే శానిటేషన్ పూర్తి స్టాఫ్ కూడా మల్కాజ్గిరికి అందుబాటులో ఉంది. గుడికి ఈ రెండు రోజులు ఇక్కడే ఉన్నారు పూర్తిగా. వాళ్ళ బ్యాగ్స్ ఏర్పాటు అంటే black colour black sheet bags అందించడం కానివ్వండి, పారిశుద్ధ్యం మీరు చూస్తే నీట్గా ఇంత పెద్ద జాతర ఇంతమంది జరిగినా కూడా మీకు ఎక్కడ కూడా చెత్త చెదరని లేదు, పూలు తప్ప మీకు ఎక్కడ కూడా నీట్గా ఉంది. వాటర్ ఏర్పాటు సదుపాయం కానివ్వండి, వాటర్ బాక్సులు కూడా ఇక్కడ ఎవరికి అంటే ఇళ్లలో ఇబ్బంది కాకుండా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం. ఇక్కడ డ్రైనేజ్ పొంగినా కూడా వెంటనే అవైలబిలిటీలో వచ్చి దాన్ని క్లియర్ చేయడము, లేకపోతే వాటర్ని క్లియర్గా ఇవ్వడము, ట్రాఫిక్ వాళ్ళు ట్రాఫిక్ క్లియర్ చేయడం, police వాళ్ళు పూర్తిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అక్కడ శిబిరం వేసి వాళ్ళు కూడా మరి గుడికి సంబంధించి గుడి కమిటీ ఏ విధంగా చెప్తుందో గుడి కమిటీ అనుసా వాళ్ళకి కావాల్సిన విధంగా భద్రతా ఏర్పాట్లను నిర్వహించడం, స్ట్రీట్ లైటింగ్ వ్యవస్థ, ఇలా ఏ వ్యవస్థ అవసరమో ప్రజలకి పూర్తి స్థాయిలో అన్నీ కూడా ఏర్పాటు చేసి చాలా చక్కగా పండగ వాతావరణం ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటివరకు కూడా చక్కగా జరిగింది. అమ్మవారి దయ వల్ల ఈరోజు కూడా మరి పండగ ఇప్పుడు ఈ సాయంత్రం కూడా చక్కగా జరుగుతుంది, మనం అందరం ఆశిద్దాం.
అంటే యాజ్ ఏ కార్పొరేటర్ గా ప్రజలు ఇక్కడ ఈ బోనాల ఉత్సవాలకు సంబంధించి మీ దగ్గరికి మెయిన్ గా తీసుకొచ్చిన సమస్యలు ఏంటి సార్? వాటిని ఎలా పరిష్కరించారు?
ఇది మా ఊరు, ఒకరు మాకు తెచ్చే ఏం లేదు, మేము అందరం కలిసే చేస్తాం ఇక్కడ. అప్పుడు మేము రోజు నడిచేదే, ఇక్కడ పాట్ హోల్స్ ఉంటుంది, పాట్ హోల్స్ మేము కూడా నడిచేది, అందరం కలిసే నడిచేది కాబట్టి మేము మేమే చేయించుకుంటాం. అంటే మాకు మాకేం తెలుసు, మాకు పాట్ హోల్స్ కావాలి, నీళ్లు టైం పండగ టైంలో నీళ్లు ఉండాలి, మోరీ పొంగితే మోరీ క్లియర్ కావాలి, స్ట్రీట్ లైటింగ్ ఉండాలి, డ్రైనేజ్ అంటే పోతే స్ట్రీట్ లైటింగ్ ఉండాలి, శానిటైజేషన్ క్లియర్గా ఉండాలి, ట్రాఫిక్ క్లారి క్లారిటీ ఉండాలి. మా లా అండ్ ఆర్డర్ వాళ్ళు ముఖ్యంగా పోలీసులు కొద్దిగా పండగ కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉంటారు, రంగంలో ఉంటారు. వారు మన దేవుడి దగ్గర ఆ రంగం వేరు, మనుషులు ఉండేటువంటి రంగం వేరు. సో అన్ని రకాలుగా ఇక్కడ ఎప్పుడు కూడా ఏ ఏ రోజు కూడా పండగ సందర్భంగా పెద్ద చిన్న చిన్నవి తప్ప పెద్దవి ఎక్కడ సంఘటనలు జరగలేదు. కాబట్టి అందరూ కోఆర్డినేటెడ్గా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి ఏర్పాట్లు జరిగినాయి, చక్కగా చేస్తూ ఉన్నాం కూడా.
అంటే ఈ బోనాల సందర్భంగా యువత స్పందన ఏ విధంగా ఉందంటారు?
అద్భుతంగా ఉంది. యువత చూస్తున్నా వీళ్ళందరూ యువకులే కదా, నువ్వు కూడా యువత, నేను కూడా యువకునే కదా, ఇంకా ఈయన కూడా యువకుడే, అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. చక్కగా పండగ అంటే ఇది పెద్ద పండగ, ఊర్లో ఊర్లో పెద్ద పండుగ, అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతోటి ఐకమత్యంతో అన్ని కుల మతాల అంటే ఇక్కడ కుల మతాలు కానీ లేకపోతే పార్టీ ప్రాంతీయ విభేదాలు కానీ ఏమి ఉండవు. ఇక్కడ అందరూ కూడా కలిసిపోయి పెద్ద చిన్న కలిసిపోయి చూస్తూ ఉన్నారు. మీరు అన్ని ఏజ్లు కలపచ్చు. ఇప్పుడు ఇల్లు మాది, అన్ని ఇల్లు మావే లాగా ఎక్కడైనా మేము కూర్చోవచ్చు, ఎక్కడైనా తెచ్చి ఏమైనా చేయొచ్చు. అట్లా ఉంటుంది మల్కాజిగిరి పండుగ అంటే.
మీకైతే హ్యాపీగా ఉంది పండగనే ఎంజాయ్ చేస్తారు.
చాలా సంతోషంగా ఉంది.